హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు వీడియో అయితే వంకాయ శనగలు అంటారు కదండి, అవి బాయిల్ చేసుకున్నాను. మసాలా వేసి చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అలాగే వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మంది రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నామండి. అలాగే పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకుందాం. వంకాయలు వేసుకున్నాం కదండి, అవి బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆయిల్లోని బాగా మగ్గిపోవాలండి. అప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, కూర కూడా కండ్రెక్కకుండా ఉంటుంది. చూస్తున్నారా, వంకాయ అయితే బాగా మగ్గిందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇలా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవైతే వేసేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ గరం మసాలా. ఇప్పుడు పసుపు సారీ కారం వేసుకోవాలండి. మూడు స్పూన్లు వేసుకున్నాం మేము. మీరైతే మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలండి.
పరోటాలోకి లేదంటే పుల్కాలోకి చాలా బాగుంటుంది శనగల కర్రీ అనేది. మసాలా వేసాం కదండి, చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. ఒట్టు వంకాయ వండినప్పుడు అంత ఇష్టంగా తినకపోవచ్చు, కానీ ఇలా శనగలు వేసి కానీ లేదా బఠానీ వేసి కానీ చేశారనుకోండి, వద్దు అనుకుంటే తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లోనే వదిలేద్దామండి. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన వంకాయ శనగల కర్రీ రెడీ. ఇది వేడి వేడి రైస్లో కన్నా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పుల్కలు చపాతీల్లో కన్నా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.